వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదానం గావించారు. రాజుపాలెం మండలం తొండలదిన్నె గ్రామంలోని బి మధు పుట్టినరోజు సందర్భంగా వారి స్నేహితురాలు కుమారి రూప ప్రొద్దుటూరు మదర్ తెరిసా సేవా వృద్ధాశ్రమంలో వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా ఇలా అన్నదానం చేయడం చాలా మంచి కార్యక్రమం అని శ్రీమతి శూలం లక్ష్మీదేవి అభినందించారు. పుట్టినరోజులు, పెళ్లి రోజులకు పార్టీల పేరుతో, డిన్నర్ల పేరుతో వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ ఇలా వృద్ధులకు అన్నదానం చేయాలని కోరారు. వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదానం గావించారు. రాజుపాలెం మండలం తొండలదిన్నె గ్రామంలోని బి మధు పుట్టినరోజు సందర్భంగా వారి స్నేహితురాలు కుమారి రూప ప్రొద్దుటూరు మదర్ తెరిసా సేవా వృద్ధాశ్రమంలో వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా ఇలా అన్నదానం చేయడం చాలా మంచి కార్యక్రమం అని శ్రీమతి శూలం లక్ష్మీదేవి అభినందించారు. పుట్టినరోజులు, పెళ్లి రోజులకు పార్టీల పేరుతో, డిన్నర్ల పేరుతో వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ ఇలా వృద్ధులకు అన్నదానం చేయాలని కోరారు.